తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం యామినీ సరస్వతి గారు రచించినటువంటి అనురాగ జలధి మూడో భాగంలోకి వెళ్దాం. ఆఫీస్ ముందు నించున్నాడు శ్రీకర్. పదంతస్తుల మేడ అది. నిన్న లోపలికి వెళ్ళాలంటే కాస్త జంకాడు. అయినా నిరుద్యోగి, బిచ్చగాడు, వ్యభిచారిణి సిగ్గుపడితే అలా అనుకుని వెళ్ళాడు. ధైర్యంగా ఇంటర్వ్యూ చేశాడు. ఆయన్ని చూసిన వేళ విశేషమో ఏమో, ఆయన వేసిన ప్రశ్నలకు తనిచ్చిన సమాధానాల ప్రభావమో, తను ఈ గేట్లో అడుగుపెట్టిన గడియ బలమో ఏమో, తనకు వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చారు. వీధి వీధికి అరడజన మంది ఉన్న నిరుద్యోగులు ఉన్న ఈ రోజుల్లో వెంటనే ఉద్యోగం దొరకటం తన అదృష్టం కదా. జ్యోతి, నన్ను మరీ అంత చులకనగా చూడొద్దు. నన్ను కించపరిచి అందువల్ల ఆనందం పొందాలనుకోకు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నీకు సుఖంగా ఉంది అనిపిస్తే నేను ఈ క్షణాన్నైనా వెళ్ళిపోగలను. వెళ్ళి ఉద్యోగం సంపాదించుకోగలను. నా మెరిట్, నా యోగ్యతా పత్రాలు నాకు ఉద్యోగాన్ని ఇస్తాయి. నేను నువ్వు సుఖంగా జీవించవచ్చు, కానీ నన్ను తరమవద్దు. జ్యోతి తను ఛాలెంజింగ్గా అన్న మాటలు అక్షరాల యథార్థాలయ్యాయి. నెల తిరక్కముందే ఆమెతో అన్నట్టుగానే ఉద్యోగం కూడా వచ్చింది. మరి ఇక భవిష్యత్ ఎలా సాగుతుందో ఆలోచనను పారద్రోలి గేటు దాటి లోపలికెళ్ళి రిజిస్టర్లో సంతకం చేశాడు. కొద్దిగా వేళ్ళు వణికినట్టు అనిపించింది. వెళ్ళి సీట్లో కూర్చున్నాడు. ఒక్కరొక్కరే వస్తున్నారు. రిసీవ్ చేసుకోవటాలు, గ్రీట్ చేసుకోవటాలు, సీట్లో కూర్చోవటాలు అన్నీ యాంత్రికంగా టకటకా జరిగిపోతున్నాయి. పక్క సీటు ఖాళీగా ఉంది. టేబుల్పై మిషన్ మీద కప్పిన కవరు టైపిస్ట్ ఇంకా రాలేదని గుర్తు చేస్తోంది. అయ్యగారు పిలుస్తున్నారు. అటెండర్ వచ్చాడు. లేచి అటెండర్ వెంట నడిచాడు. పిలిచింది పిఏ. కమేన్. ఇదో ఈవిడ నీలవేణి, ఎంబీఏ, మీ సెక్షన్లో పనిచేస్తోంది. మీ ఇద్దరి సీట్లకి కనెక్షన్ ఉంటుంది. ఆవిడ కొంత వర్క్ తెలియచెప్తుంది, శ్రద్ధగా నేర్చుకోండి చెప్పాడు పిఏ మధుమూర్తి. నమస్తే. నమస్కారం. నీలవేణి గొంతులో మార్ధవం ఉంది. మధు లాంటి నిషా ఇచ్చే మాదకత ఉంది. దానికి తోడు చిరునవ్వు, అందము, అలంకరణ ఒక్క సెకండ్లో కొలిచేశాడు ఆమెని. రండి. ఇద్దరూ బయటకొచ్చారు. ఆమె తన సీటు వద్దకు దారి తీసింది. మీ కుర్చీ ఇటు లాక్కోండి. ఇదిగో ఈ ఫైల్ చూడండి. ఇది మన బ్రాంచ్ ఆఫీసులో ఒక క్లర్క్ పెట్టుకున్న అప్లికేషన్. ఇతనికి లోన్ కావాలట. ఇతని నెంబర్ ఆరు వందల పదహారు. ఇతని పర్సనల్ రికార్డు రికార్డు రూమ్లో ఉంటుంది. బాయ్ని పిలిచి చెప్తే తెస్తాడు. అది చదవండి ఒక్కసారి. సేవింగ్ పర్టిక్యులర్స్, శాలరీ అని ఎంటర్ చేసి ఉంటాయి. చెక్ చేయండి. తర్వాత మీ అభిప్రాయం రాయండి. సామాన్యంగా గ్రాంట్ చేస్తారు. అఫ్కోర్స్ మీ నిర్ణయం ఫైనల్ కాదు, కేవలం ఫైల్ని ఫార్వర్డ్ చేయటం అంతే. నీలవేణి మాస్టర్ అయితే బాగుండేదనుకున్నాడు శ్రీకర్.
ఫైలు తీసుకుని వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. ఒక్కసారిగా బ్రాంచ్ ఆఫీసు, గుమస్తా ఉద్యోగం, లోన్ అప్లికేషన్ ఫాము అన్నీ చదివేశాడు. బాయ్ని పిలిచాడు. ఫైల్ తెమ్మన్నాడు. అప్లికేషన్ చూడగానే ఎలాగైనా లోన్కి రికమెండ్ చేయాలనుకున్నాడు. పాపం భార్య జబ్బుతో ఉందట, మరి డబ్బు అవసరం కదా. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి అప్పు ఎవరిస్తారు, కంపెనీ ఇవ్వకపోతే అనుకున్నాడు. అంతలో రికార్డు వచ్చింది. శ్రద్ధగా చదివాడు. చదువుతుంటే క్షణక్షణానికి అభిప్రాయం మారింది. ఇతనొట్టి అప్పుల రోలాగున్నాడే, ఇంత అప్పు పెట్టుకుని మళ్ళీ లోన్కి అప్లై చేశాడేమిటి? జీతం ఎంత? ఫార్టీ ఫార్టీ పర్సెంట్ కటింగ్సా? మళ్ళీ లోనా? My God, no no అనుకున్నాడు. ఆ ఫైల్ చేత పట్టుకుని తిరిగి నీలవేణి వద్దకు వెళ్ళాడు. నుదుటి మీద వాలుతున్న ముంగురుల్ని సుతారంగా సవరించుకుని తీయగా నవ్వి ఎస్ అంది. అది చూడగానే అంతా ఆడవాళ్ళనే అపాయింట్ చేస్తే ఆఫీస్లో పని ట్రిమ్గా ఉంటుందేమో అనుకున్నాడు. ఇతని లోను రిజెక్ట్ చేద్దాం. ఏ ఫైల్ అందుకుంటూ అంది. ఇప్పటికే అన్ని రకాల లోన్స్ తీసుకున్నాడు. ఫెస్టివల్ అడ్వాన్సులు, డాటర్ మ్యారేజ్ లోను, బిల్డింగ్ లోను చాలా ఉన్నాయి. మళ్ళీనా? నవ్వింది నీలవేణి. మీరు ఈరోజు కొత్తగా జాయిన్ అయ్యారు. మీకు ఈ కంపెనీ శాలరీ పాలసీ తెలియదు. మీపై మీకై మీరెప్పుడూ నో అని రాయకండి. అలా రాస్తే పిఏ గారికి, మేనేజర్ గారికి చిర్రెత్తుకొస్తుంది. అది గుర్తున్న ఆయనే రథముపై పరిగెత్తేలా చేసుకోండి. మీరు ఎస్ అని రాసిచ్చుకోండి, శాంక్షన్ చేసేది కాబట్టి మీకు దొబ్బులు తప్పవు. పైగా అతను ఏయు గారి రిలేటివ్ అంది మెల్లగా. Thanks. కదలబోయాడు. చూడండి, అప్పు చేయటం మన కనీస ధర్మం. అది మన ప్రభుత్వమే మనకు నేర్పుతోంది. కొందరికి అప్పు చేయందే తోచదు అంతే నవ్వాడు శ్రీకర్. వెళుతున్నారా? బదులు చెప్పకుండా ఆగాడు. రండి, క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగొద్దాం. అఫ్కోర్స్ పన్నెండింటికి మనందరికీ టీ ఇస్తారనుకోండి, అయినా గంట గంట ఏదో ఒకటి పడందే బండి నడవదు. మొహమాట పడ్డాడు శ్రీకర్. పెన్ మూసేసి ఫైల్ తెరిచి ఉంచి లేచింది నీలవేణి. సుబ్బయ్య పిలిచింది అటెండర్ని. అమ్మా అంటూ పలికాడు అతను. అయ్యగారు అడిగితే కాఫీకి వెళ్ళానని చెప్పు అని పలికింది. విధి లేక అనుసరించాడు శ్రీకర్. క్యాంటీన్ కాఫీ తాగి బయటకొచ్చి, ఈ ఆఫీస్లో స్కౌండ్రల్స్ ఎక్కువ, బాగా మాట్లాడామనుకో తాటాకులు కట్టేస్తారు. మంచి డ్రెస్ వేసుకున్నావా నిక్ నేమ్స్ పెడతారు. ఎవరినీ కేర్ చేయవా నీ జోలికి రారు. పై అధికారికి అనుకూలంగా ఉంటే నీకు టీ కాఫీలు టేబుల్ దగ్గరికే మోస్తారు, లేదా అటెండర్ కూడా లోకువే. అహిం మనం ఎలా ముందుకెళ్లాలో మీరు ఆలోచించుకోండి. అంతా రాజకీయం అనుకుని నవ్వేశాడు శ్రీకర్. పదండి, ఆ ఫైలు పని ముగించి లంచ్లోగా పైకి పంపిద్దాం. తర్వాత మిగిలిపోయిన పని విషయం చూద్దాం. తలూపి అనుసరించాడు శ్రీకర్. అతని గురించి ఒక రూపం ఏర్పరచుకుంది నీలవేణి.
ఇక సంధ్యా సమయం. ప్రకృతి మాత చల్లబడుతోంది. మబ్బు కన్నె జడలో తురిమిన ఎర్ర మందారంలా ఉన్నాడు అస్తమించబోయే బానుడు. పార్కులో సందడి మొదలైంది. పిల్లలు, పెద్దలు, వయసులో ఉన్నవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు సాయంత్రం అలా షికారుకొస్తూ ఉంటారు. శ్రీకర్ ఒక మూలగా పొన్నాగ చెట్టు కింద పచ్చికలో వెల్లికిలా పడుకుని వినీల ఆకాశంలోకి చూస్తున్నాడు. ఎన్నో ఆలోచనలు చెలరేగుతున్నాయి మస్తిష్కంలో. ఉద్యోగం సమస్య తీరింది. ఇక మిగిలింది జ్యోతి విషయం. వెన్నెల బొమ్మను మురిసిపోయాడు. ఆమెను పెళ్లాడితే తన జీవితం ఆనందమయమవుతుందని భ్రమించాడు. పెళ్లి విషయంలో చాలా తొందరపడ్డాడు తను. తనే కాదు, ఈనాటి యువతరం చాలా మటుకు పై పై మెరుగులకు భ్రమసి తప్పటడుగులు వేస్తుంది. పెళ్లి విషయంలో తొందరపాటు చేయకూడదు. నూరేళ్ల పంటను నరకప్రాయం చేసుకోకూడదు. ఇది తను అనుభవపూర్వకంగా నేర్చుకున్న గుణపాఠం. తన మనసులో ముళ్ళు నాటింది జ్యోతి. తనేం చేశాడు? తను చేసింది ఒక్కటే తప్పు, ఇల్లరికం పోవటం. ఆత్మాభిమానాన్ని చంపుకుని ఎందుకు ఇల్లరికం వెళ్లాల్సి వచ్చింది? జ్యోతి కోసం, జ్యోతి ప్రేమ కోసం. అందుకే తగిన శాస్తి చేసింది. తల్లిదండ్రులంటే పోనీ, కనీసం జ్యోతి అయినా మర్యాదగా ప్రవర్తించేదా? పంటి నిండా వంటి నిండా అహం, మనిషి నిలువెల్లా పొగరుబోతుతనం. నాలుగు నెలలు నాలుగేళ్ల అనుభవాన్ని రుచి చూపించింది జ్యోతి. ఆలోచన స్రవంతిలో కొట్టుకుపోతున్నాడు శ్రీధర్. నమస్తే, ఏమిటిలా ఒంటరిగా పడుకున్నారు? మృదుమధురమైన ఆ గొంతుక విని వాస్తవంలోకొచ్చాడు. తల తిప్పి చూశాడు. ఎదురుగా మందస్మిత వదనంతో నిలబడింది నీలవేణి. ఆమెను చూసి ఆశ్చర్యము ఆనందము కలిగింది శ్రీకర్కి. రండి కూర్చోండి అంటూ లేచి ఆమెను ఆహ్వానించాడు. ఆమె నవ్వుతూ అతనికి కాస్త దూరంలో కూర్చుంది. నీలవేణి అందమైన పేరు, మనిషి కూడా అందంగా. అప్పుడే కోసిన తాజా రోజు అలా ఉంటుంది. నున్నని చెక్కిళ్ళు, నొక్కుల జుత్తు, కొనదేరిన ముక్కు, సుధలు ఊరించే అదరాలు. ఆమెను చూస్తూనే మంచి అందగత్తె అని అనుకోకుండా ఉండలేరు ఎవ్వరు. ఆమె నవ్వితే చల్లగా వెన్నెల వాన కురిసినట్టయి ఉంటుంది. మీరు రోజు ఇక్కడికి వస్తుంటారా? శ్రీకర్ ప్రశ్నించాడు. ఏ, మీరు కూడా వస్తుంటారా? నీలవేణి ఎదురు ప్రశ్న. మా ఇల్లు ఇక్కడే దగ్గర, కాలక్షేమం కోసం అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అని చెప్పాడు శ్రీకర్. నేను అంతే అని నవ్వింది చిన్నగా. ఆమె నవ్వినప్పుడు విచిత్రంగా సొట్టలు పడే బుగ్గల్ని చూస్తే అతనికి ఇష్టంగా ఉంటుంది. ఆమెతో పరిచయం అతి స్వల్పమైన ఎన్నాళ్ల నుంచో పరిచయం ఉన్న వ్యక్తిలా మాట్లాడుతుంది కలుపుగోలుతనంగా. కొద్దిసేపు ఆఫీసు విషయాలు మాట్లాడుకున్నారు. ఇంతలో ఒక ఇరవై ఐదేళ్ల యువకుడు అక్కడికొచ్చి, నీలా నువ్విక్కడున్నావా? పార్క్ అంతా గాలిస్తున్నా నీకోసం, పద సినిమాకి టైం అవుతుంది అని హడావిడి పెట్టేశాడు అతను. మా బావ శంకర్ అని పరిచయం చేసింది నీలవేణి. నమస్కారాలు, ప్రతి నమస్కారాలు అయిపోయాయి, వస్తానండి అంటూ లేచింది నీలవేణి. తల ఊపాడు శ్రీకర్. శంకర్ నీలవేణి అలా పక్కపక్కన నడుస్తూ వెళ్తుంటే ఎందుకో శ్రీకర్ ఎదలో ఒక సన్నని మంటలు లేచాయి. తనకిష్టమైన వస్తువును ఎవరో లాక్కుపోతున్నట్టుగా అనిపించి ఆలోచనలకు తానే విస్తుపోయాడు శ్రీకర్.
ఏమిటిది? ఆ అమ్మాయి వాళ్ళ బావతో పిక్చర్కి వెళ్తుంటే తనకెందుకు జలసి? తను పెళ్ళైనవాడు, తన మనసులో మరో భావం ఉండకూడదు. నీలవేణి మంచి అమ్మాయి, తన సహోద్యోగి, మనసు విప్పి మాట్లాడుతుంది, మంచి స్నేహితురాల్లా, అంతే. ఆమెను గురించి మరోలా ఊహించడం పాపం అని అక్కడతో ఆలోచనలు త్రెంచుకున్నాడు. తిరిగి అతని ఆలోచనలు భార్య మీదకి మళ్ళాయి. భార్యను తలుచుకుంటే అతని గుండెలు బరువెక్కుతాయి. భారంగా నిట్టూర్చి పచ్చికలో చతికిలబడ్డాడు శ్రీకర్. వెండి మబ్బులు పరుగులెత్తుతున్నాయి ఎక్కడికో. ఆకాశంలో రెండు జంట గువ్వలు స్వేచ్ఛగా హాయిగా సుఖతీరాలకు పరుగులు పెడుతున్నాయి. ఆ గువ్వల జంటను చూస్తుంటే అతని మదిలో శంకర్, నీలవేణి మెదిలారు. అలా జంటగా తిరిగే అదృష్టం తనకేది? కొత్తగా పెళ్ళయింది, చక్కగా భార్యను వెంట తీసుకుని సినిమాలకి పార్కులకి తిరగాల్సింది. ఆనందాన్ని పంచుకోవాల్సిన భార్యాభర్తలం అప్పుడే విడిపోయాం. కాదు, తనే ఆ అవమానాన్ని తిరస్కారాన్ని భరించలేక వచ్చేశాడు. తన సంతోషం మూడు నాళ్ల ముచ్చటైపోయింది. తన కలలన్నీ చెదిరిపోయాయి. కట్టుకున్న గాలి మేడలు కూలిపోయాయి. విధి వలన కాదు, దురదృష్టం వలన కాదు, అహంభావంతో అజ్ఞానంతో జ్యోతి ఆ పని చేసింది. కట్టుకున్న భర్తను గౌరవించే పాటి సంస్కారం అడ ఆ అతనిలో కొరవడింది. అడవిలో కొరవి అయింది. ఆలోచిస్తున్న శ్రీకర్ మనస్సు గతంలోకి పరుగుపెట్టింది. మరి గతంలో ఆయన దేని గురించి ఆలోచిస్తున్నాడో మనం రేపు విందాం.